నమస్తే, welcome to TODAY18NEWS.
పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మున్సిపల్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో దీక్ష చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని, ప్రతి కార్మికునికి 26,000 జీతం పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, కార్మిక నాయకులు చిప్పకూర్తి చందు, సింగారపు గట్టయ్య, ఎడ్లపల్లి రాజయ్య, పోచమ్మ, భాగ్య, సుక్కమ్మ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు జిందాబాద్, సిఐటియు మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
స్టార్ట్.
మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని Telangana municipal workers and employees union రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు మంథని మున్సిపాలిటీ ముందు సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ఒకరోజు నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేస్తామని, అదేవిధంగా కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్న వీరి యొక్క సమస్య పరిష్కార దిశగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాని నిరసనగా ఈరోజు దీక్ష చేపడుతున్నాం. ఇంతకుముందు గత సంవత్సర కాలంగా అనేక ఉద్యమాలు, పోరాటాలు, వినతి పత్రాల రూపంలో ప్రభుత్వం తెలియజేసినప్పటికీ ప్రభుత్వంలో ఎలాంటి స్పందన లేదు. ఈ దీక్షతోనైనా ప్రభుత్వం దిగిరాల్సిన అవసరం ఉంది. గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు వేస్తున్న ప్రభుత్వాలు కానీ మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధి ప్రదర్శించడం లేదు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ మున్సిపల్ కార్మికులను చూస్తేనే అసలు దండం పెట్టాలి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆనాడు ఇక్కడ ఉండే ఎమ్మెల్యేను మొదలుకుంటే ప్రధానమంత్రి వరకు పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు కడిగి సన్మానాలు చేసి కాలువతో సత్కరించడం జరిగింది. ఈరోజు కార్మికులకు సన్మానాలు సత్కారాలు చేస్తే వాళ్ళ కడుపులు నిండై వాళ్ళు అడిగేటువంటి కనీస హక్కు, కనీస వేతనం ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క సమస్యలను న్యాయమైన సమస్య పరిష్కార దిశగా చర్యలు తీసుకొని ఏదైతే మీరు డిమాండ్ చేస్తున్నారో కనీస వేతనం మీరు ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, ఈ రాష్ట్రంలో ఇక్కడ మంథని మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక మున్సిపాలిటీలో కూడా గత అనేక సంవత్సరాలుగా అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి.
సబ్బులు, నూనెలు, బట్టల కూలీకి సంబంధించినవి గత 4 సంవత్సరాలుగా ఇవ్వాల్సి ఉంటుంది, అది వెంటనే ఇవ్వాలని. ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు పెంచిన, సారీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెంచినటువంటి 1000 రూపాయల వేతనాన్ని కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్ఎంఆర్ కార్మికులకు కూడా కాంట్రాక్ట్ లిస్టులో విలీనం చేసి వీళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఈ దీక్ష సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం దిగొచ్చే వరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.